ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. కీర్తనల గ్రంథం 33వ కీర్తన 8వ వచనం మనం చూసినట్లయితే, లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలుపవలెను. దేవుని ఆశ మనమందరము భయభక్తులు కలిగి జీవించాలని. ఎవరిని దేవుని యందు భయభక్తులు గలవారని పిలుస్తారంటే, అపోస్తలుల కార్యం 10వ అధ్యాయం 2వ వచనంలో ఇటలీ పటాలము అనబడినటువంటి ప్రాంతంలో కొర్నేలి అనేటువంటి మంచి భక్తిపరుడు ఉన్నాడు. అతడు శతాధిపతిగా ఉన్నాడు, అధికారిగా ఉన్నాడు. అతడు ఏ విధంగా ఉన్నాడంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆ యొక్క ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడిగా ఉన్నాడు, బహుధర్మము చేసేవాడిగా ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు గలవారు ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవారిగా ఉంటారు, అలానే ధర్మము చేసేవారిగా ఉంటారని బైబిల్ సెలవిస్తోంది. రెండవదిగా మనం చూసినట్లయితే సామెతల గ్రంథం 13వ అధ్యాయం 13వ వచనంలో ఆజ్ఞ విషయమై భయభక్తులు కలిగి ఉండండి. అనగా ఆయన ముందు భయభక్తులు కలవారు ఆయన ఆజ్ఞను పాటిస్తారు. క్రొత్త నిబంధనలో దేవుడిచ్చినటువంటి ప్రధాన ఆజ్ఞల్లో మొదటిగా మనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయముతో పూర్ణ మనసుతో ఆయన ప్రేమించాలి. రెండవదిగా నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. మూడవదిగా మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం 33వ కీర్తన 9వ వచనంలో యెహోవా యందు భయము పవిత్రమైనది. అనగా యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించేవారు పవిత్రంగా జీవిస్తారు, ఆయన ఆజ్ఞలను పాటిస్తారు, ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవారిగా ఉంటారు, బహుధర్మము చేసేవారిగా ఉంటారు. ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే వచ్చే లాభం ఏంటి మనం చూసినట్లయితే, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంది. మనం దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే మన చుట్టూ దేవదూతలు ఉండి మనల్ని రక్షిస్తారు. బైబిల్ గ్రంథంలో దానియేలు మనం చూసినట్లయితే దానియేలు మంచి భయభక్తులు గలవాడిగా ఉన్నాడు. అతడు ఏ నేరము చేయకపోయినా కానీ అతని మీద నింద మోపి ఆ యొక్క సింహాల బోను లేసినప్పుడు సింహాలు అతన్ని ఏమి చేయలేకపోయాయి. కారణం ఏంటంటే దేవుడు ఆజ్ఞాపించాడు, దానియేలు చుట్టూ ఆ దేవదూతల ఉంచి కాపాడినాడు. దేవుడు భయభక్తులు కలిగి జీవిస్తే ఆయనందు భయభక్తుల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. యెహోవా యందు భయభక్తుల వారికి ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. మనం భయభక్తులుగా జీవిస్తే ఆయన మన కొరకు ఎంతో లాభాన్ని దాచిపెట్టినాడు. అలానే కీర్తనల గ్రంథము 34 కీర్తన 9 వచనం చూసినట్లయితే, ఆయన యందు భయభక్తులు ఉంచే వారికి ఏది కొదవలేదు. మనము భయభక్తులు కలిగి జీవిస్తే మనకి ఏది కొదవ లేకుండా దేవుడు చేస్తాడు. దేవుడి కొద్ది వాక్యము దీవించును గాక. ఆమేన్.